నమస్తే మిత్రులారా, welcome to Yuva political news. ఇవాళ టాపిక్ వచ్చేసి గుమ్మడి నర్సయ్య గారి గురించి. ఈ రోజుల్లో ఒకసారి సర్పంచ్ అయితేనో లేకపోతే వార్డు మెంబర్ అయితేనో లక్షల కోట్లు సంపాదించే ఈ కాలంలో కూడా ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా ఒక్క రూపాయి కూడా సంపాదించని ఏకైక ఎమ్మెల్యే గారి చరిత్ర మీకు చెబుతున్నాను. గుమ్మడి నర్సయ్య గారు తెలంగాణ రాష్ట్రంలో ఇల్లందు నియోజకవర్గానికి చెందిన ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడు. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి చెందిన ఈయన పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఐదు సార్లు గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో గెలిచినప్పుడు అప్పటి ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్టీ రామారావు గారు ప్రభంజనం సృష్టించారు. ఆ ప్రభంజనంలో కూడా గుమ్మడి నర్సయ్య గారు గెలిచి ఇల్లందు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మొదటిసారి ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల మధ్య పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రెండోసారి మళ్ళీ ఎన్నికై ఇల్లందు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత వరుసగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మూడోసారి, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నాలుగోసారి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఐదోసారి గెలిచారు. గుమ్మడి నర్సయ్య గారు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలోని టేకులగూడెం గ్రామంలో జన్మించారు. పార్టీ విధానాలను పాటిస్తూ ఆయన రాజకీయ జీవితంలో పబ్లిసిటీకి దూరంగా ప్రజల సేవలో నిబద్ధతతో ఉన్నారు. గెలిచిన ఐదు సార్లు ఎమ్మెల్యే గెలుపొందిన జీతం మొత్తం పార్టీకి ఇచ్చేవారు. కొద్దిపాటి పొలం తప్ప ఆయనకు సొంత ఆస్తులంటూ ఏవీ లేవు. ఐదు సార్లు గెలిచిన సొంత ఆస్తులంటూ ఏవీ లేవు. ఈ కాలంలో ఒక్కసారి ఎమ్మెల్యే అయితే వేల కోట్లు సంపాదించి ఈ కాలంలో ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచినా కూడా ఒక్క చిన్నపాటి పొలం తప్ప అతనికి ఏమీ లేదు. అతను ఎమ్మెల్యేగా ఐదు సార్లు గెలిచిన తర్వాత వచ్చే పెన్షన్ కూడా పార్టీ కార్యాలయానికి ఇచ్చేటువంటి మహోన్నతమైన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు గుమ్మడి నర్సయ్య గారు. తన జీవితం ఎంతోమంది యువకులకు ఆదర్శం. అలాంటి ఎమ్మెల్యేగా చేసిన గుమ్మడి నర్సయ్య గారు బస్సులో తిరుగుతూ, సైకిల్పై ప్రయాణం చేస్తూ, ఊర్లో ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ యాక్టివ్గా ఉండే గుమ్మడి నర్సయ్య గారు మొన్న కంటి పరీక్షల కొరకు క్యూ లైన్లో నిలబడ్డారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నిరాడంబర జీవితం గడిపే ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య ఏళ్లు గడుస్తున్న అదే ఒరవడి సాగిస్తున్నారు. సైకిల్పై వెళ్లడం, ఆర్టీసీ బస్సులో ప్రయాణించడం వంటివి ఆయన విషయంలో సర్వసాధారణంగా కనిపిస్తాయి. ఈ క్రమంలోనే భద్రాద్రి కొత్తగూడ జిల్లా పాల్వంచలోని ఎల్వి ప్రసాద్ ఆసుపత్రిలో కంటి పరీక్షల కోసం ఆయన వచ్చారు. అక్కడ అందరితో పాటే ఓపీ చీటీ తీసుకొని వైద్యుల గది ముందు క్యూలో వేచి ఉండి తన వంతు వచ్చాక కంటి పరీక్షలు చేయించుకున్నారు. వార్డు మెంబర్, ఎంపీటీసీలే హంగు ఆర్భాటాలకు జీవిస్తుండగా ఇరవై ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా కొనసాగిన గుమ్మడి నర్సయ్య అందుకు విరుద్ధంగా వ్యవహరించడమే పలువురు అభినందిస్తున్నారు. ఇలాంటి నీతి పరులు చాలా అరుదుగా కనిపిస్తుంటారు. అలాంటి అరుదుగా కనిపించే వ్యక్తుల్లో గుమ్మడి నర్సయ్య గారు కూడా ఒకరు. అతను ఎమ్మెల్యేగా చేసిన ఇరవై ఐదు సంవత్సరాలు ఏ అవినీతి మరక లేకుండా అతని పాలన సాగించడం, అక్కడి ప్రజలు ఐదు సార్లు గెలిపించడమే అందుకు నిదర్శనం. ఈ కాలంలో ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారంటే అతని చుట్టూ మంది మార్బలం, సోషల్ మీడియా హంగు ఆర్భాటాలు ఉంటాయి. కానీ ఐదు సార్లు గెలిచిన ఒక మాజీ ఎమ్మెల్యే ఇలాంటి హంగు ఆర్భాటాలు కానీ సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ తక్కువ చూపిస్తుంటారు. అలాంటి వ్యక్తులను గుర్తించాలి, ప్రభుత్వాలు గుర్తించాలి, ప్రజలు గుర్తించాలి. అటువంటి వారికి న్యాయం చేయాలి. అటువంటి వ్యక్తులను ప్రభుత్వాలు గుర్తించి సన్మానాలు చేయాలి. అటువంటి వ్యక్తులను రాబోయే తరాలకు అందించాలి. అటువంటి నాయకులు ఉండడం అరుదు, తెలుగు రాష్ట్రాలలో ఉండడం గర్వకారణం. అటువంటి గుమ్మడి నర్సయ్య గారు.
ఈ తరం రాజకీయ నాయకులు ఇటువంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకుంటే నియోజకవర్గానికి చేసే అభివృద్ధి పనుల వల్ల వాళ్ళు మళ్ళీ మళ్ళీ గెలిచి ప్రజల మన్ననలు పొందుతారు. ఇలాంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకోవాలి. కొత్తగా వచ్చే రాజకీయ నాయకులు ఇలాంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ప్లీజ్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.